హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? బాగానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఏదోలా బాగానే ఉన్నామన్నమాట. ఇంకా మీకు తెలిసిందే, లాస్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, ఇంకా దాని గురించి మళ్ళీ మళ్ళీ ఎందుకులేండి చెప్పుకోవడం. ఇంకా ఇప్పుడున్న సీజన్కి ఖచ్చితంగా పిల్లలకి స్వెటర్లు, సాక్స్లు ఎలాంటి వాళ్ళకి రక్షణ కల్పించాలో అలాంటివన్నీ యూస్ చేసేయండి. ఎందుకంటే చీటికి మాటికి పిల్లలకి వామిటింగ్స్, మోషన్స్ ఇవే అనమాట ఎక్కువ. ఎక్కడ చూసినా ఇవే అనమాట, ఏ డాక్టర్ దగ్గర చూసినా పిల్లలకి. అందుకోసం అని చెప్పేసి మీకు ముందుగా చెప్తున్నాను. ఎందుకు అంటే మా పిల్లలకి జరిగింది కదా, అలానే వేరే వాళ్ళ పిల్లలకి జరగకూడదు, అంటే నా సబ్స్క్రైబర్స్ వాళ్ళకి జరగకూడదు అని చెప్పి చెప్తున్నానండి. క్లైమేట్ కొంచెం చేంజ్ అయిందండి, అందుకోసం అని చెప్పి చెప్తున్నాను. ఇంకా అది పక్కన పెట్టేసి వీడియోల విషయానికి వచ్చేస్తే మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అలా వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ అయితే చెప్పారండి, ఇవాళ కూడా చూసి ఆ తర్వాత నెక్స్ట్ డే ఒకసారి అయితే రండి అని చెప్పేసి. ఇంకా మా ఊరు నుండి వెళ్ళడం అంటే చాలా కష్టం అనమాట. మార్నింగ్ రెడీ అయ్యేసరికి 10 ఆ మధ్య అవుతుందండి. అందుకోసం అని చెప్పేసి మేము ఇంకా మా ఊరికంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటిని ఇంకా వెళ్తే కొంచెం దగ్గర కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ మేమైతే మా ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకో విషయం చెప్పడం కూడా మర్చిపోయానండి, ఏదైనా సరే స్టార్టింగ్లోనే తుంచేయాలన్నమాట. ఇంకా మేము అలా పెంచడం కోసమే ఇలా అయిపోయింది. ఇంకా ఏదైనా చిన్నగా ఉంటుంది కదా, అప్పుడే మనము దాన్ని గమనించి మనం కేర్ అయితే తీసుకోవాలన్నమాట. నేనైతే పళ్ళు వస్తున్నాయి కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేశానండి పిల్లలకి మోషన్ అవ్వడం వల్ల. ఇంకా అది కాస్త ఎక్కువైపోయిందనమాట. ఇంక ఇప్పుడు పరిస్థితి అలా ఉందన్నమాట. మీరైతే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, ఏదైనా చిన్నగా ఉన్నప్పుడే మనం దాన్ని తుంచేయాలన్నమాట. ఇంకా మేమైతే మా అమ్మ వాళ్ళ అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా వచ్చి రాగానే మా అమ్మ అయితే, ఇంకా మీకు తెలిసిందే కదా మా అత్తమ్మని అమ్మ అంటాను. ఇంకా వచ్చి రాగానే మా అమ్మ అయితే ఫుడ్ అయితే చేసేసిందనమాట, చేస్తూ ఉంది. ఇంకా పిల్లలు అయితే చూస్తున్నారు కదా, అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంత సతాయించిన వాళ్ళు ఇక్కడ వచ్చేసరికి హ్యాపీగా ఆడుకున్నారండి. చూస్తున్నారు కదా, చింటూ అయితే ఇక్కడ ఆడుకుంటున్నాడండి, బిట్టు అయితే మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాడనమాట. ఇంకా మా అమ్మ లేకపోతే నేను కావాలి, నేను లేకపోతే మా అమ్మ కావాలన్నమాట. అంటే అక్కడ వెళ్తే నేను కావాలి, ఇక్కడికి వస్తే మా అమ్మ కావాలి. ఇంకా మా అమ్మ అయితే రైస్కి అయితే పెట్టిందనమాట. ఈ మధ్య ఫుడ్ తినడానికి కూడా ఇష్టం అయితే అస్సలు లేదండి. ఇంకా పిల్లలకి అలా ఉంటే చూస్తూ చూస్తూ ఏం చేయడానికి కూడా ఇంట్రెస్టే లేదనమాట. ఇంకా అలా అయిపోయింది నా పరిస్థితి. మా అమ్మ చూస్తున్నారు కదా, ఇవైతే చాలా తెచ్చిపెట్టుకుంది నిమ్మకాయలు. ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా, దానికేనేమో అన్ని తెచ్చిపెట్టుకుందనమాట.
ఇంకొక 2 డేస్ ఉందన్నమాట వరలక్ష్మి వ్రతానికి. ఇంతకీ వరలక్ష్మి వ్రతం ఎంతమంది చేసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అలానే మ్యాంగోస్ కూడా, ఇవి కూడా వరలక్ష్మి వ్రతానికి పెట్టాలని చెప్పేసి తెచ్చుకుంది. అన్నీ అయితే మాగలేదండి, గట్టిగానే ఉన్నాయి. ఇంకా నేను లాస్ట్ టైం అనుకున్నాను అనమాట వరలక్ష్మి వ్రతానికి ఈసారికి చేద్దామని చెప్పేసి. అంటే అప్పుడు పిల్లలైతే 3 మంత్స్ ఆ మధ్య ఉన్నారండి, అందుకోసం చెప్పి అప్పుడు చేయడానికి కుదరలేదు కాబట్టి నెక్స్ట్ టైం అన్నా చేద్దామని చెప్పేసి అనుకున్నాను అంటే ఈసారి. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఈసారి ఇలా అయింది. నిజంగా నేను అనుకుంటూ ఉన్నాను, ఒక్కోసారి అంటే ఇయర్ ఇయర్ అనుకుంటూ ఉన్నానండి, కానీ ఒక్కసారి కూడా కుదరలేదు. అన్నీ మన చేతుల్లో అయితే అస్సలు ఉండవన్నమాట. ఎవరి చేతుల మీదుగా జరగాలనుకుంటున్నారో వాళ్ళ చేతుల మీదుగానే జరుగుతుంది ఏదైనా సరే. కానీ నాకు ఇంకా టైం రాలేదని నేను అనుకుంటున్నానండి. కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేస్తాను. కానీ పరిస్థితులు ఎలా ఉంటాయో మనం చెప్పలేం కదా. ఇంకా చూస్తున్నారు కదండి, ఇక్కడ చింటూ వచ్చిన వెంటనే రిమోట్ అయితే పగలగొట్టేశాడనమాట. ఇంకా వాళ్ళ తాత వచ్చిన వెంటనే టీవీ వేసుకోవడానికి రిమోట్ అయితే వెతుకుతాడు. ఇది నేనైతే అంతా కలిపేశానమాట, కాకపోతే ఏం పని చేయలేదండి. ఇంకా వాళ్ళ తాత వచ్చిన తర్వాత ఏమన్నా చేసుకుని. నేను రీసెంట్గానే బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి మీషోలో. అదేంటంటే సైజు ఎక్కువ వచ్చేసింది అనమాట. నేనైతే 2.4 సైజ్ అయితే పెట్టుకున్నానండి. అదైతే నాకు ఎక్కువ ఇదనమాట, అంటే బ్యాంగిల్ ఎక్కువ సైజ్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా దాన్ని అయితే నేను రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నానండి, కాకపోతే రిటర్న్ పెట్టలేదు, ఎక్స్చేంజ్ అయితే పెట్టానమాట. ఇంకా రిటర్న్ పెట్టిన తర్వాత వాళ్ళు వచ్చి ఇచ్చి అది పోయిన తర్వాత ఒక 2 డేస్కో లేకుంటే అలా అమౌంట్ పడి మళ్ళీ మనం ఆర్డర్ చేసుకొని అది రాకపోతే అంత తలనొప్పి ఎందుకు అని చెప్పేసి ఎక్స్చేంజ్ అయితే పెట్టేశాను. ఇంకా ఎక్స్చేంజ్ అంటే ఏంటంటే మనం అంటే మనకి సైజు సరిపోలేదు కదా, దాన్ని వచ్చి వాళ్ళు తీసుకొని వెళ్ళి అదే రోజు మనం పెట్టిన అంటే మనము సైజు పెట్టినప్పుడే ఇంకోటి అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నేనైతే 2.2 అయితే సైజు సెలెక్ట్ చేసుకున్నానండి. ఇంకా అలా నాకు కావాల్సిన ఆర్డర్ నాకు ఇచ్చేసి వాళ్ళు పట్టుకుని వెళ్ళాల్సింది వాళ్ళు తీసుకెళ్ళిపోతారనమాట. సేమ్ అలాగా. ఇంకా బ్యాంగిల్స్ అయితే కూడా వచ్చేసాయంట. మా అమ్మ అయితే ఒక సైడ్ ఇంకా తీసి చూసింది. ఇంకా బ్యాంగిల్స్ అయితే నా సైజు కరెక్ట్గా సరిపోయాయండి. ఇంకా చూస్తున్నారు కదా, అక్కడైతే అసలు అంతా ఇంత కాదు నన్ను ఏడిపించింది. ఇక్కడైతే చూడండి, ఒక్కోరు దగ్గర ఒక్కోరు అయితే ఆడుకుంటున్నారు. చింటూ అయితే కదరం దగ్గర, బిట్టు అయితే మా అమ్మ దగ్గర అయితే ఆడుకుంటున్నారు. ఇంకా చెప్పాను కదా మా అమ్మ అయితే ఫుడ్ చేస్తుందని చెప్పేసి. నాకైతే ఎర్రకారం మీద ఇష్టమైందనమాట, అలా చెప్పాను. ఇంకా మా అమ్మ అయితే ఎర్రకారము అలానే రైస్ అయితే చేసింది. ఈరోజు మేము వచ్చిన 1 అవర్కి అయితే మా చారు అయితే వచ్చిందండి. చింటూని బిట్టుని చాలా మిస్ అయింది, చారు అడుగుతూనే ఉంటుందంట. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా ఇంజక్షన్లు అయితే వేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పేసి మేమైతే ఇక్కడ వెళ్తున్నామండి.
ఇంకా ఈ టైంకే ఫుల్ వర్షం అనమాట. ఎటు చూసినా వర్షమేనండి. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయిపోయాయా అన్నట్టయితే వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా మాకు దగ్గరే కాబట్టి మేము దగ్గరలో అంటే ఎంత లేట్గా వెళ్ళినా సరే నర్సులు అయితే ఖచ్చితంగా ఉంటారండి. ఏ టైంకైనా సరే నర్సులు అయితే ఉంటారనమాట. అందుకోసం అని చెప్పేసి మేము కొంచెం లేట్గానే వెళ్తున్నాం. నిన్నైతే ఇంకా లేట్గా వేసుకున్నామండి. 9:30 ఆ మధ్య వేసుకున్నాం అనమాట. ఆ టైంకి అసలు ఎవరు ఉంటారా ఉండరా అని అనిపించిందండి. కానీ దేవుడి దయ వల్ల ఒకరైతే ఉన్నారనమాట ఓపెన్లో. ఇంకా ఎవరు లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంకా మా లక్ అయితే ఉన్నారనమాట. ఇంకా అలా వెళ్ళేసి వేసుకున్నాం నిన్న నైటు. ఇవాళ అయితే ఇలా వేసుకుంటున్నామండి. ఇంకా ఫైనల్లీ మేమైతే వెళ్ళి వచ్చేసాం. అక్కడ ఇంజెక్షన్ వేసేది అదంతా కూడా పెట్టచ్చు, కాకపోతే పెడితే ఏంటంటే యూట్యూబ్ డిలీట్ చేసేస్తుంది అనమాట. అంటే చిల్డ్రన్స్కి అలాంటివన్నీ పెట్టకూడదు అని చెప్పేసి కొత్త రూల్ అయితే వచ్చాయి. అందుకోసం అని చెప్పేసి ఏం పెట్టలేదు అలాంటివి. ఇంకా మేమైతే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. నైట్ డ్యూటీ డాక్టర్లు అయితే ఉంటారు, అంటే నర్సులు అయితే ఉంటారు, వాళ్ళ దగ్గర అయితే వేపించుకోవచ్చు. ఇవాళ ఇలా గడిచిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.